సాయంత్రం టిఫిన్కి ఎప్పుడు చేసుకునే టిఫిన్స్ కాకుండా ఏదైనా కొత్తగా బాగా వేడిగా రుచిగా తినాలనిపిస్తుంది. ఈ రోజు అలాంటి ఒక ఇన్స్టెంట్ గా చేసుకునే టిఫిన్ రెసిపీ చూపించబోతున్నాను. దీన్ని మీరు ఒక గంట లోపలే చేసుకోవచ్చండి. ఇవి rava ponganalu. రెండు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక పెద్ద గిన్నెలో ఒక కప్ అంతా బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఇది మామూలుగా ఇంట్లో వాడే బొంబాయి రవ్వ. ఒక కప్పుకి అర కప్ అంత పెరుగు తీసుకున్నాను. తర్వాత తురుముకున్న ఒక క్యారెట్, అరకప్పు సన్నగా తరిగిన కొత్తిమీర, 1 టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. క్యారెట్ తురుము ఆప్షనల్ అండి, వద్దకపోతే వేసుకోని అవసరం లేదు. మీరు మీకు నచ్చిన వెజిటబుల్స్ ని బాగా సన్నగా తరిగి వేసుకోవచ్చు. ఇప్పుడు అరకప్పు నీళ్లు పోసి బాగా కలుపుకోవాలి. రవ వేసిన పెరుగు నీళ్ల మిశ్రమాన్ని వెంటనే పీల్చుకుంటుంది. మిశ్రమం కాస్త గట్టిగా అనిపిస్తే ఇంకా కొన్ని నీళ్లు పోసి పల్సగా చేసుకోవచ్చు. పొంగనాలకి కావాల్సిన రవ్వ మిశ్రమం రెడీ అయింది. తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, తరిగిన అల్లం, తరిగిన 2 పచ్చిమిరపకాయలు, తరిగిన కొన్ని కరివేపాకులు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయల్ని 2-3 నిమిషాలు వేస్తే సరిపోతుంది, మరీ బ్రౌన్గా చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అర టీ స్పూన్ ఇంగువ వేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి తాలింపుని రవ్వ మిశ్రమంలో వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు చూసి కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు. రెడీ చేసుకున్న పొంగనాల పిండిని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత చూస్తే మిశ్రమం కాస్త గట్టిపడింది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసి బాగా కలుపుకొని కాస్త నీళ్లు పోసి పలసగా చేసుకోవాలి. పిండి బాగా గట్టిగా కానీ మరీ పలసగా ఉండకూడదు, మీడియం కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది. ponganalu వేసుకోవడానికి కావాల్సిన పిండి రెడీ అయిపోయింది. ఇంకా ponganalu వేసుకోవడం స్టార్ట్ చేద్దాం. ఈ రెసిపీకి మీరు నూనె కానీ నెయ్యి కానీ వాడుకోవచ్చు. ఇప్పుడు ponganalu గుంటల్లో కొద్దిగా నూనె వేసుకోవాలి. మంటను మీడియం లోలో పెట్టి పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత నెమ్మదిగా ఇంకో వైపుకి ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ ponganalu తీసే పుల్లతో కానీ తిప్పుకొని కాల్చుకోవాలి. ponganalu రెండు వైపులా కాలిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కరకరలాడే వేడివేడిగా rava ponganalu రెడీ అయినాయి. మీరు వీటిని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. నేను వీటిని కొబ్బరి పచ్చడితో సర్వ్ చేస్తున్నాను. చేసిన వెంటనే వేడివేడిగా తింటే భలే రుచిగా ఉంటాయి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.